ఫ్రాక్ ఫైనల్ లుక్ వచ్చేసి ఎలా ఉందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to our channel Roshni tailoring vlogs. ఇప్పుడు హ్యాండ్స్ కోసం 5 ఇంచెస్ వెడల్పు తీసుకుంటున్నాను. ఇక్కడ మళ్ళీ 5 ఇంచెస్కి మార్క్ చేసుకుని బుటా పక్కన మార్క్ చేసాం కదా, దానికి స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలాగే లైనింగ్ కూడా కట్ చేసేసుకోవడమే. హ్యాండ్ పొడవు వచ్చేసి మనకు 2 ఇంచెస్ కావాలండి, ఖర్చుతో 2.5 అంటే మొత్తం ఫ్రంట్ బ్యాక్ కలిపి 5 కావాలి. ఇప్పుడు ఖర్చుతో సహా ఇంకా ఎక్స్ట్రా తీసుకుంటున్నాను 1 ఇంచ్, తర్వాత కట్ చేసేసుకోవచ్చు. మార్క్ చేసుకుని కట్ చేసుకోవడం, అలాగే ఇంకో దాన్ని కూడా కట్ చేసేసుకోవడం. ఇలాగే లైనింగ్ కూడా కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ని దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి ఇలా అటు ఇటు ఒక స్టిచ్ వేసుకోవాలి. సారీ అండి, నేను వీడియో తీసినప్పుడు చూసుకోలేదు, వీడియో మూవ్ అయిపోతుంది. నెక్స్ట్ టైం నుంచి ఇలా కాకుండా చూసుకుంటాను. ఈసారికి అడ్జస్ట్ అవ్వండి. అటు ఇటు స్టిచ్ చేసుకున్న దాన్ని రివర్స్ చేసుకుని దానికి ఒక పెద్ద గుట్టు పెట్టుకుని 5 నెంబర్ పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇటు సైడు అటు సైడు కూడా కొంచెం దారం ఉండేటట్టు చూసుకోండి చివర. ఇప్పుడు ఆ రెండిట్లోనే ఒక దారాన్ని పట్టుకుని లాగుతూ స్లోగా లాగుతూ అలా దగ్గరికి ఫ్రిల్స్ వచ్చేలా అడ్జస్ట్ చేసుకోవాలి. దాన్ని కుట్టేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఇంకా దగ్గరగా రావాలి, కొంచెం దగ్గరగా పెట్టి కుట్టు వేసేసుకోండి. ఇలానే ఇంకొక సైడ్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అలా వస్తుంది. ఇలానే ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టుకొని దానిపైన లైనింగ్ వేసి షోల్డర్ దగ్గర మనం ఇప్పుడు స్టిచ్ చేసుకున్న హ్యాండ్ని రివర్స్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని చుట్టూ స్టిచ్ చేసుకోవడమే. ఇలా నీట్గా సర్దేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి.
సెంటర్లోకి ఉండాలండి, అది షోల్డర్ సెంటర్లోకి పెట్టి హ్యాండ్ అదొకటే కనిపిస్తుంది. అలా పెట్టి స్టిచ్ వేసేసుకోవడం. ఇప్పుడు మనం రౌండ్ తిరగడానికి టాకాలు పెట్టేసుకోవాలండి. అక్కడక్కడ నీట్గా ఫినిష్ రావడానికి అక్కడక్కడ అలా కట్ చేసుకుంటే రౌండ్ అనేది నీట్గా తేలుతుంది. ఇలానే ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఫ్రంట్ బాడీ పార్ట్ తీసుకుని మనం స్టిచ్ చేసిన హ్యాండ్స్ని ఇలా పెట్టుకుని రివర్స్లో ఇందాక స్టిచ్ చేసినట్టే లైనింగ్ వేసి దానిపైన స్టిచ్ చేసేసుకోవడమే. హ్యాండ్ సెంటర్లోకి వచ్చేలా చూసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం. అలా నీట్గా చివరి వరకు స్టిచ్ చేసేసుకోవడమే. ఇప్పుడు చుట్టూ ఇంకో స్టిచ్ వేసేసుకుని టాకాలు పెట్టుకోవాలి అక్కడక్కడ రౌండ్ నీట్గా తిరగడానికి, లేదంటే పట్టినట్టు వస్తుందండి. చంక దగ్గర కూడా పెట్టేసుకోవాలి, మనం లైనింగ్ రివర్స్ చేస్తున్నాం కాబట్టి, లేదంటే అవసరం లేదు. పైన బాడీ పార్ట్ ఇలా రెడీ అయ్యింది. ఇప్పుడు బాడీ పార్ట్కి ఇన్విజిబుల్ జిప్ వేయడానికి సింగిల్ ఫుట్ని ఇలా పేపర్ పెట్టి ఫిట్ చేసుకుంటే అవుతుందండి చిన్న మిషన్స్కి. నా మిషన్కి అయితే అంత పర్ఫెక్ట్గా సెట్ అవ్వదు, నేను ఇలా సెట్ చేసుకుంటాను. ఇప్పుడు జిప్ని చాలా పొడవు ఉంటుందండి, ఇలా ట్విస్ట్ చేసుకుని రివర్స్లో చాలా దగ్గరగా ఒక స్టిచ్ వేసుకోవాలి. జిప్ దగ్గరగా స్టిచ్ వేయాలి. అలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే.
ఈ జిప్ అనేది మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీదే అటాచ్ చేయాలండి ఫస్ట్, తర్వాత బ్యాక్ పార్ట్ని దాని మీద పెట్టి అటాచ్ చేయాలి. చూపిస్తాను ఇప్పుడు. జిప్ అలా తీసుకుని ఇప్పుడు ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలానే మనం ఇంకో సైడ్ కూడా అటాచ్ చేయాలి. ఆ మార్కింగ్ దగ్గర స్టార్ట్ చేయాలి. మనం మార్క్ చేసుకున్న మార్కింగ్ ఎక్కడ ఉందో అది స్టార్టింగ్ పాయింట్లో పెట్టుకుని అలా సెట్ చేసుకుని అప్పుడు చివరి నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. జిప్ని కొంచెం ఇటు లేపితే దాని కింద ఇంకా స్పేస్ ఉంటుందండి. అంత దగ్గరగా వేసుకుంటేనే మీకు జిప్ అనేది అసలు కనిపించదు, వేసినట్టు కూడా తెలియదు, అంత నీట్గా వస్తుంది. ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీనిపైన లైనింగ్ వేసేసి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి జిప్ని పెట్టి ఎలా అయితే స్టిచ్ చేసామో అలానే దీన్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్నప్పుడే మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకున్నామండి, ప్రాబ్లం లేదు. తర్వాత దాన్ని కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ని దానిపైన పెట్టేసి జిప్ మనకు కనిపిస్తుంది కదా ఇప్పుడు, అలానే చివరికి వేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి మూలన బాగా తిరుగుతుంది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనం లైనింగ్ని జిప్ మీద వేసేసి అటాచ్ చేసేసుకోవడమే.
జిప్ వేసుకోవడం కోసమని మనం ఇందాక వేసుకున్న స్టిచ్ని కొంచెం విప్పుకోవాలండి. విప్పుకొని జిప్ వేసుకున్న తర్వాత మళ్ళీ అటాచ్ చేసుకోవచ్చు. మళ్ళీ అదేవిధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవడం. ఇలా స్టిచ్ వేసేసుకోవడమే. ఇలా చుట్టూరు స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవడమే. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇది స్టిచ్ వేసేసుకొని కట్ చేసేసుకోవాలి. చుట్టూరు కట్ చేసుకున్నది నేను చూపించలేదు, కట్ చేసేసుకోవాలి. చూసారా ఇప్పుడు జిప్ ఎంత నీట్గా వచ్చిందో. మనకు ఇప్పుడు జిప్ వేసినట్టు కూడా తెలియదండి. మనకు పైన పట్టుకు హోల్డర్ ఉంటుంది కదా, అదొక్కటే తెలుస్తుంది. దీన్ని కూడా చుట్టూరు స్టిచ్ వేసేసుకోవడమే. ఇప్పుడు జిప్పు ఎంత లెంత్ అయితే కావాలో అంతవరకు మనం ఒక స్టిచ్ వేసేసుకుంటే జిప్ అనేది కిందకి వెళ్ళదండి, అక్కడే లాక్ అయి ఉంటుంది. ఇప్పుడు అలా స్టిచ్ వేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి. మనకి ఎంత అయితే కావాలో అంతవరకు ఉంచుకొని కట్ చేసేసుకోవడం. ఇప్పుడు చుట్టూరు కట్ చేసేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు బాడీ పార్ట్కి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలి కదండి, దానికోసం లెంత్ తీసుకుంటున్నాను. బాడీ పార్ట్ లూజ్ని 4 భాగాలు చేస్తే 4 వచ్చిందండి. అది మనం ఇప్పుడు 2 భాగాలకి ఫ్రంట్ పార్ట్ కోసం తీసుకోవాలి. తీసుకుని దానికి అటు ఇటు 2 ఇంచెస్ యాడ్ చేయాలి. ఇలా రెండు కలిపి అంచులు కుట్టేసుకోవడమే. ఇప్పుడు మనం లెంత్ని బట్టి ఒక 2 ఇంచెస్ వదిలేసుకుని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవడం. ఈ పేపర్ ఉంది కదండి, మనకి నార్మల్గా అయితే ఫ్రిల్స్ ఎలా పెట్టాలో ఎంత పెట్టాలో అంత ఐడియా ఉండదు, మళ్ళీ విప్పుతాం మళ్ళీ పెడతాం. ఈ పేపర్ మనం కరెక్ట్ సైజుని బట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, దాన్ని బట్టి మనం ఫ్రిల్స్ దీని మీద పెట్టేసుకోవచ్చు.
ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవడం. అతుకొచ్చిందండి ఇక్కడ. అటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ వదిలేసి ఖర్చులోకి అటాచ్ చేసుకోవాలి. నేను బాడీ ఫ్రాక్ పాప బాడీ మెజర్మెంట్స్ కంటే నేను ఆది ఫ్రాక్ అయితే లూజ్ ఉందండి, దాని మీద ఇంకా లూజ్ పెట్టాను నేను, అందుకని అంత లూజ్ వచ్చింది. నేను లెంత్ని బట్టి తర్వాత చూసుకుని కట్ చేసుకుంటాను. ఖర్చు ఎక్స్ట్రా ఉన్నా బాగోదండి, నీట్గా షేప్ అది రాదు, పట్టేసినట్టు ఉంటుంది. ఒక 2 ఇంచెస్ వరకు అయితే పర్లేదు. బాడీ పార్ట్కి అటాచ్ చేసాం కదా, ఇప్పుడైతే కింద పార్ట్కి ఫ్రిల్స్ కోసం లెంత్ అయితే తీసుకుంటున్నాను. ఈ పేపర్ నాకు పెద్ద పేపర్ దొరకలేదండి, అందుకని ఇలా 2 తీసుకుని రెండింటినీ ఒక స్టిచ్ వేసేసుకుని నాకు కావాల్సిన లెంత్ తీసుకుని మిగతాది కట్ చేసేసుకుని
ఉంటుంది. నా దగ్గర అంత లెంత్ పేపర్ లేదండి, అందుకని ఈ రెండింటిని తీసుకొని స్టిచ్ వేసేసుకున్నాను. నాకు ఎంతైతే కావాలో అంత తీసుకుని మిగతాది కట్ చేసుకుంటాను.
దానికి ఫ్రిల్స్ అటాచ్ చేసుకుంటాను. ఇంతకుముందు అటాచ్ చేసుకున్నట్టు
ఇప్పుడు నాకు కావాల్సిన మెజర్మెంట్ కంటే ఇంకా ఎక్కువే ఉందండి అది బాడీ.
అటాచ్ చేసుకుంటాను. 11 ఇంచెస్ వచ్చిందండి మొత్తం. ఇలా అయితే ఈజీగా ఉంటుందండి పేపర్ మీద అయితే. ఇప్పుడు బాడీ పార్ట్ కోసం కట్ చేసుకున్న దాన్ని లెంత్ ఒకసారి చూసుకోవాలి. అది ఫ్రాక్ది 17.5 ఉందండి. ఇది ఇంకా 25 అలా ఉంది. అందుకని ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ వేసుకున్నామంటే పాప తర్వాత కూడా పాప పొడిగైనా తర్వాత విప్పుకొని ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవడం. మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంతవరకు ఉంచుకుని మిగతా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఇప్పుడు దీనికి పెట్టి 2 ఇంచెస్ వదిలేసి ఒక 1 ఇంచ్ మార్జిన్తో తెలుస్తుంది కదా మనకి అంచనా, అలా పెట్టేసుకోవడం కుచ్చులు. మనకి క్లాత్ ఎక్కువ ఉంటే మడతలోకి ఎక్కువ పెట్టుకోవచ్చు క్లాత్. ఒక మాదిరిగా ఉంది క్లాత్, అందుకని 1 ఇంచ్లో పెడుతున్నా. నేను చూసుకోలేదండి, నేనే వీడియోలో అడ్డొచ్చేసాను. నేను స్టార్టింగ్లో చూపించాను కదా, అలా ఇంక పెట్టేసుకుని వెళ్ళిపోవడమే. అలా నీట్గా వస్తాయి.
ఫ్రిల్స్ని అరేంజ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదే విధంగా లైనింగ్ని కూడా స్టెప్స్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఈ పైన పేపర్ మిగిలింది కదా, దాని మీద లైనింగ్ పెట్టేసుకోవచ్చు. లైనింగ్ కూడా ఇలాగ స్టిచ్ చేసేయాలి. దాన్ని కూడా లెంత్ చూసుకుని పొడవు ఉంటే ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు ఈ రెండింటిని మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని కలిపేసుకుని ఒక స్టిచ్ వేసుకోవడమే. ఆ క్లిప్ అలా స్టిచ్ వేసుకోవడమే. ఇప్పుడు దీన్ని బాడీ పార్ట్కి అటాచ్ చేయాలి. అలా నీట్గా క్రింద ఫ్రిల్స్ సెట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. రెండో ఒకటి కూడా వేసేసుకోవాలి. ఖర్చుని పై వైపుకి ఇటు సైడ్ పెట్టుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. దాని మీద చివరికంట నీట్గా వేసుకోవాలి. ఇవి అందరికీ తెలిసే ఉంటాయి స్టిచ్ చేయడం. అది అక్కడ జాయింట్ దగ్గర పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ అతికేసిన తర్వాత దీన్ని కూడా ఖర్చు అనేది మనకి పైకి పెట్టుకుని స్టిచ్ చేసుకోవడమే. కింద అంచు వేస్తున్నానండి. కట్ వర్క్ అనేది బయటకు ఉండాలి. మనకి పింక్ కలర్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో వర్క్ది అదే పైకి ఉండి ఆ కట్ వర్క్ బయటకు కనిపించాలి నీట్గా. కట్ వర్క్ అలా పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. కొంచెం కిందకు కూడా ఒక స్టిచ్ వేసుకోవాలండి. కట్ వర్క్ కొంచెం పైన, లేదంటే లేస్తుంది. నా దగ్గర ఈ సైడ్ జాయింట్ క్లిప్ మిస్ అయిందండి. 2 జాయింట్స్ని పట్టుకుని సైడ్ స్టిచ్ వేసేసుకోవడమేనండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, మిస్ అయిందండి. ఇంకో వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను.
కింద కూడా స్టిచ్ వేసేసుకోవాలండి. ఫైనల్ లుక్ అయితే ఇదండి. చూసారు కదండి baby trending frock cutting and stitching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.